ఇప్పుడు నేను ఒక్క రైతునే 10 ఎకరాలు పెట్టుకున్నా.
అంటే ఈ ఆకేరు వాగు ఒడ్డున
ఆకేరు వాగు ఏరు కంటేపాలెం గ్రామం కసనతండ. ఇది దగ్గర దగ్గర 10 ఎకరాలు పెట్టాను నేను. ఇప్పుడు ఏరు మొత్తం ఎండికపోయి నీళ్ళ సుక్కలు లేదు. ఇప్పుడు కనీసానికి బర్రెలను ఎడ్లను నీళ్ళ పెడితే ఆపుదామన్నా కూడా నీళ్ళు లేవు.
ఓకే.
అటువంటి ఇప్పుడు కనీసానికి ఇప్పుడు 2-3 రోజుల నీళ్ళు వదిలిపెట్టకపోతే మేము చచ్చిపోయే పరిస్థితి ఉంటుంది మాకు. ఇప్పుడు ఏడు చేసి నీళ్లు వదిలిపెట్టాలి Revanthreddy సారు, మాకు నీళ్లు కావాలి. ఇదే KCR ఉన్నప్పుడు ఈ దీని నిండా జమ్ము మొలిచినాయి, ఇళ్ళకెళ్ళి దాటలేకపోయినాం మేము.
అంటే నీళ్ళు అంత పుష్కలంగా ఉండే,
అంత పుష్కలంగా ఉండే దాటలేకపోయినాం. ఇటు నుంచి ఆ ఊరు రోడ్డు ఈ ఊరు రాకపోయి, ఈ ఊరు ఆ ఊరు రాకపోయేది.
ఓకే.
ఏదైనా పోవాలంటే రోడ్ల పంటే బ్రిడ్జ్ల పంటకి ఏదో వెళ్ళిపోయేది. అటువంటిది ఇప్పుడు ఏరు మొత్తం ఎండుకపోయింది. ఎక్కడ నీళ్ళ సుక్కలు అనేది ఎక్కడ లేదు. సుక్కలు ఇప్పుడు కనీసానికి మోటార్లు అన్నీ బయటే ఉన్నాయి.
ఓకే.
దగ్గర దగ్గర 50-60 మోటార్లు ఉన్నాయి.
నీళ్ళు లేక.
నీళ్లు లేక ఇవన్నీ పొలాలన్నీ ఎండిపోయే పరిస్థితి ఉన్నది.
ఓకే.
ఇప్పుడు నీళ్లు దయచేసి మాకు నీళ్లు Revanthreddy ఇప్పిస్తే మేము బతుకుతాం, లేకపోతే ఆత్మహత్యే. అప్పుల బాధతో కూడుకొని ఉన్నాం. ఒక్క ఎకరానికి 30-40 వేల పెట్టుబడి పెట్టినాం.
ఓకే.
ఏడు చేసి సార్ మాకు నీళ్లు ఇస్తే మేము బతకగలుగుతాం.
మేము ఇవ్వము అని చెప్పుంటే మీరు వేసుకోపోదురు.
ఇల్లు వెనకటిదిగా అప్పుడు ఏం చెప్పేదంటే KCR మీరు గిన్ని ఎకరాలు పొలం పెట్టకుర్రి, ఒడ్లు మేము కొనము అని చెప్పినప్పుడు రైతులు చాలా మంది తగ్గించారు పొలాలు.
అవును అవును.
కానీ ఇప్పుడు ఈయన మేము కొంటా బోనస్ ఇస్తా అని ఏదో కొత్త కొత్త హామీలు పెట్టి మాకు ఆశ పెట్టిండు.
ఓకే.
బోనస్ ఇవ్వలేదు, మాఫీ చేస్తున్నా కొంతమంది చేసిండు, కొంతమంది చేయలేదు. 2 లక్షలు మాఫీ అన్నాడు. Rythubandhu అయితే నిండా ముంచిండు.
బోనస్ మొత్తం ఇచ్చినామని చెప్తా ఉన్నారు కదా వాళ్ళు.
లేదు ఎవరికో ఒక్కరికి పడ్డది, అది అందరికి ఇచ్చిన అని పేరు వచ్చింది.
ఓకే.
ఒక్క బస్సు మాత్రం పెరిగి పెట్టిండు.
కనీసం Rythubandhu అన్న ఇప్పుడు మీరు వేసుకున్న దానికి Rythubandhu అన్న వచ్చిందా?
Rythubandhu కొందరికి ఇచ్చిండు, కొందరికి రాలే. ఇప్పుడు 3 ఎకరాల పైన ఉన్నోనికి అసలు రైతు బందే లేదు, అది పేరే లేదు, అది ఊసే లేదు.
ఓకే.
అది ఆయన సార్ అమలు చేసిండు కాబట్టి అది ఉండొద్దని చూస్తాడో మరి ఏందో మరి అది తెలియదు అసలు.
అంతేనా? ఓకే.
అది తీసేయాలని ఆయన ఉద్దేశం ఉన్నది Revanthreddy సార్కు. ఇచ్చేవాడైతే ఎప్పుడో ఇచ్చు. ఒక్క కారు పోయింది, ఇప్పుడు ఒక్క కారు ఇచ్చిండు. అది ఇచ్చినా సగం మందికి ఇచ్చిండు, సగం మందికి ఇవ్వలేదు.
ఓకే. ఓకే.
అయినా సరే అది ఇవ్వకుంటే పైగా ఇప్పుడు చేసుకున్న పొలాలకు నీళ్ళు వదిలిపెడితే మేము బతాం కదా.
అవును.
అట్లా నీళ్ళు కూడా రావట్లేవు. ఇప్పుడు ఏరు మొత్తం ఎండి ఉన్నది. ఇప్పుడు ఏరు మొత్తం ఎండి ఉన్నది.
అంటే ఏమని చెప్తా ఉన్నారు? మొత్తం ఇప్పుడు వాగు చూసుకుంటే మొత్తం వాగులో నీళ్లు లేని పరిస్థితి కనిపిస్తూ ఉన్నది.
ఇప్పుడు ఏమైంది
కానీ ఈ దృష్టి అంటే ఈ పరిస్థితి కనీసం మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఏమని సమాధానం చెప్తా ఉన్నారు? ఏ విధంగా రెస్పాండ్ అవుతా ఉన్నారు? కనీసం మీ బాధలు మీ గూడు చెప్పుకొని కన్నా టైం ఇస్తాను ఏమని చెప్తాను?
కలుస్తారు మా ఎవరు కలిసి ఎవరు చూస్తే ఆ పార్టీ తరపున వచ్చిన ఇట్లా మందలిస్తున్న లేడు. అటు ఇప్పుడు Congress పార్టీ నుంచి మీకు ఏమైంది, ఎట్లా అయింది, ఎందుకు ఎండిపోతుంది అని అడిగేటోడే లేడు. మా గోడు చూసేటోడే లేడు అసలు.
అంతేనా? ఓకే.
లేకపోయేసరికి ఇప్పుడు అన్నీ ఇప్పుడు బొందలు తోడుకున్నాయి అన్నీ. మొన్నకి బొంద తోడుకుంటే 50,000 ఖర్చు పెట్టి బొంద తోడిచ్చిన. ఈ బొంద తోడిచ్చినా కూడా ఆ పొలం మొత్తం ఎండిపోతుంది. ఇప్పుడు నోటి కాడికి వచ్చింది.
అంటే కింద భూగర్భ జలాల నీళ్ళు కూడా అందట్లేదు.
లేవు, లేకనే ఇప్పుడు జేసీ పెట్టి తోడిచ్చిన.
ఓకే.
జేసీ పెట్టి తోడితే దానికి 50,000 ఖర్చు. ఇప్పుడు 50,000 ఖర్చు పోయిన అటు ఇప్పుడు 30-35 ఎకరాల ఏళ్ళ ఖర్చు దానికి పెట్టినాం. ఇప్పుడు పొలాలన్నీ ఎండిపోతున్నాయి.
ఇటు రైతు బంధు లేదు.
Rythubandhu లేదు, ఏది లేదు. మాకు అసలు సావే మాకు దిక్కు అయింది. ఇప్పుడు ఏమైనా పురుగుల మందు తాగి సావాల్సిందే మేము.
అంతేనా? మేము గత
దయచేసి Revanthreddy సార్ మాకు నీళ్ళు ఇప్పిస్తే ఇప్పుడు కొంత కొంతనే మేలుకుంటాం కొంచెం కొంచెం.
ఓకే.
ఇప్పుడు నోటి కాడికి వచ్చింది. ఇంకొక 20 రోజులు అయితే మా పొలాలు నోటి కాడికి వస్తాయి. కానీ ఇప్పుడు ఈయన పొలాలు చచ్చిపోయాయి, ఎండిపోతున్నాయి. అవి అంత పరిస్థితి అయింది సార్. అట్లా ఉన్నది.
ఓకే.
ఎట్లుండేనే అంటే గత ప్రభుత్వం రైతుల గురించి ఆలోచించిందా ఈ ప్రభుత్వం? ఈ ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్నాము, మేము చేస్తున్నాము అన్నట్టు కూడా చెప్తా ఉన్నారు కదా.
ఆలోచించింది. లేదు లేదు లేదు, KCR ఉన్నప్పుడు మాత్రం Rythubandhu ఇచ్చిండు, మన చచ్చిపోతే Rythubharosa అనేది ఇచ్చిండు, మన నీళ్ళని వదిలిపెట్టిండు. ఎక్కడ చూసినా జమ్ము మొలిచేది, ఆ ఏడ చేసి చేయబెట్టినా గలగల నీళ్లు వారేది. ఇప్పుడు అటువంటి నీళ్లు లేకుంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు మంచిగా అనిపించింది. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి ఎంత ఎండుకపోయిన ప్రభుత్వాలే.
అంటే పాత Congress గుర్తుకొస్తుంది.
అప్పుడు 24 గంటల కరెంట్ ఇచ్చిండు. ఇప్పుడు ఈయన 12 గంటల కరెంట్ ఇస్తాను కూడా నీళ్ళు సరిపోతలేవు, నీళ్ళు లేవు.
అంటే కరెంటు కూడా రావట్లేదు 24 గంటలు.
కరెంటు కూడా 12 గంటల కరెంట్ ఇస్తాడు కానీ నీళ్లు లేవు.
ఓకే.
అప్పుడు 20 గంటల 24 గంటల కరెంట్ ఇచ్చిండు, నీళ్లు కూడా పుష్కలం ఉండే, ఆ పంటలు పండినాయి, ధాన్యం కూడా కొన్నారు, మంచిగా నడిచింది అప్పుడు.
నీళ్ళు పుష్కలంగా ఉండే, Rythubandhu వచ్చింది.
Rythubandhu వచ్చింది, అన్నీ వచ్చినాయి అప్పుడు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్నీ చేసిండు.
అంటే రైతులకు ఏమేమి కావాలో అన్నీ చేసింది ఆ గవర్నమెంట్.
కానీ ఈయన అన్ని హామీ చేసిండు కానీ చేయలే, నెరవేర్చలే.
నెరవేరు
ఇచ్చిండు, హామీలు ఇచ్చి నెరవేరలే.
అంటే చెప్పుకుంటా వెళ్తా ఉన్నాడు.
ఒక బస్సు మాత్రం అది ఎవరికి సీట్లో ఉన్నోనికి. నేను రైతుని పోతానా? నేను పోయినా కూడా బస్సులో ఇప్పుడు సీట్లు ఆడలకే సీట్లు మగవాడిని దెంటేస్తారు.
ఎట్లుంది అంటే ఊర్లో ఏమనుకుంటారు జనాలు ఇప్పుడు Congress పార్టీ గురించి కావచ్చు, లేదంటే రాబోయే
Congress పార్టీ ఏస్ట్ పార్టీ. ఇప్పుడు ఆయన 4 సంవత్సరాలు ఉంటాడు, మళ్ళీ వచ్చేసరికి అయితే ఉండడు ఆయన. Congress పార్టీ అనేది ఉండదు ఇక్కడ, అది దెంగేస్తుంది, ఉండదు.
అంతేనా?
ఇదైతే మళ్ళీ KCR వస్తాడు. KCR ప్రభుత్వంలో మళ్ళీ రైతులకు మంచిగా ఉంటుంది, మేము బతకగలుగుతాం.
ఇప్పుడు KCR ఉంటాడు, KCR రావాలని మీరు అంటా ఉన్నారు, కానీ Revanthreddy అనే వ్యక్తి ఇప్పుడు మన ముఖ్యమంత్రి KCR లేకుండా చేస్తా అని అన్నట్టుగా చెప్తా ఉన్నాడు కదా మరి.
రావాలి చేస్తా అంటే ఎట్లా చేస్తాడు? ఏం హామీలు ఇచ్చిండు రైతులను? ఏం బాగా చేసిండు? ఆయన ఎల్లగొడతా ఆయనను, ఆయన పోడు, మళ్ళీ ఆయనే వస్తాడు, ఆయనే పులి.
అంతేనా? ఓకే. ఎవరు పులి?
KCR, KCR పులి.
KCR.
KCR ఉంటేనే కళ కళ ఉంటుంది.
అంతేనా?
ఆయన వస్తేనే కళ. ఈయన ఏం కళ ఏం చేసిండు ఇప్పుడు?
ఎండుకుపోయిన కాల.
ఎండుకపోయి ఇప్పుడు ఎండి నెత్తి మీద చేయి వేసుకొని కూర్చున్నాం రైతులం, చచ్చిపోయే బాధ ఇప్పుడు మాకు.
అంతేనా?
ఏమున్నది? అప్పులు తెచ్చి పెట్టినాం, అప్పులు తెచ్చిన పైసలు ఇప్పుడు
కనీసం ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ అందరికీ అయింది అన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు కదా Revanthreddy.
లేదు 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 లేదు.
కనీసం 2 లక్షల రుణమాఫీ అన్న అయిందనే?
మా తండకైతే ఎవరికి కాలే, ఎవరికి కాలే.
ఓకే.
తండ పేరే లేదు, అసలు ఊసే లేదు.